హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఉగాది క్రోధినామ సంవత్సరం మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయో, ఈ రాశి వారి జీవితం ఎలా ఉంటుందో, ఈ రాశి వారి అదృష్టం ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే మేషరాశి ఏ విధంగా ఉంటాయో, ఈ సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి రావాలి అంటే ఎట్లాంటి ప్రత్యేకరమైన జాగ్రత్తలు తీసుకోవాలి, సంవత్సర ఫలితాల ద్వారా ఎట్లాంటి విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో ఆదాయం అవమానం 3. మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో సంవత్సర ఫలితాలు పరిశీలించినట్లయితే ఈ ఉగాది నుంచి మేషరాశి వారికి చాలా బాగుంటుంది. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్న వారైనా సరే ఖచ్చితంగా లాభాలే వస్తాయి తప్ప నష్టాలు రావు. వృత్తి వ్యాపారంలో చక్కటి రాణించేటువంటి రాజయోగం ఈ ఉగాది నుంచి మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. పట్టిందల్లా బంగారంలా ఈ సంవత్సరం మొత్తం సాగిపోతూ ఉంటుంది. అభివృద్ధి చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఎవరైనా భూములు కొనవాలి, గృహాలు కొనాలనుకున్నవారు, స్థానికాలు పొలాలు కొనాలనుకున్నవారు ఈ సంవత్సరం మేషరాశి వారికి యోగం బాగుంది. అలాగే గృహాలలో వివాహాది శుభకార్యాలు చాలా చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. ప్రేమ వ్యవహారాలన్నీ అనుకూలిస్తాయి. ఇంట్లో వారిని ఒప్పించి మనసుకు నచ్చిన వారిని వివాహం చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు నెలకొరుతాయి. మేషరాశి స్త్రీ పురుషులు చాలా చక్కగా యోగిస్తారు. అలాగే విద్యార్థుల ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే విద్యార్థుల ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే, అలాగే ఉద్యోగం కోసం కూడా విదేశాలకు వెళ్ళి అక్కడ నుంచి మంచి ఉద్యోగం సంపాదించి బాగా ధనాన్ని సంపాదించే యోగం కూడా ఈ ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది. అలాగే కోర్టు సమస్యలు, వ్యవహారాలు కూడా అందింపుకుంటాయి. చాలా కాలంగా విసిగిస్తున్నటువంటి కోర్టు సమస్యలు విజయం మేషరాశి విశిష్టమైనదిగా సమస్యలు ఉన్న ఈ ఉగాది నుంచి వాటన్నిటినీ చక్కటి పరిష్కార మార్గాలు లభిస్తాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల మంచి ఉపకారాలు చేకూరుతాయి. అలాగే సరస్మరణలు జరుపుకుంటూ ఉంటాయి. మీకు సాంఘిక మంచి పలుకుబడి పెరుగుతుంది. రాజకీయ లబ్ధి కూడా మేషరాశి వాళ్ళకి పురోహితనామ సంవత్సరం ఉగాది నుండి ఈ సంవత్సరం రాజకీయాలకు ప్రవేశించడానికి, రాజకీయాలలో అత్యున్నత స్థాయిలో పదవులు ఆదరించడానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ వాతావరణ సంవత్సరం మొత్తం ఆనందకరంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోవాలని అన్ని రకాల వారికి, అన్ని రంగాల వారికి కూడా మేషరాశి వారికి ఈ పురోగతి నామ సంవత్సరం ఉగాది నుండి చాలా అద్భుతంగా ఉంటుంది చెప్పుకోవాల్సిన. అలాగే సాంస్కృతిక వ్యాప్తి యోగం ఈ సంవత్సరం ఖచ్చితంగా నెరవేరుతుంది. వాహనాది యోగం కూడా ఉంది, ఎక్కువగా ఉన్నాయి. అలాగే నరఘోష ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వాళ్ళ ఏడుపు మీ మీద కొద్దిగా పడుతుంది. తగ్గించుకోవడానికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసుకోవాలి. అలాగే ఒక్క రంగం వారికి ఒక వ్యక్తి జాతకం ఫలితాలు చెప్పేటప్పుడు ప్రధానంగా రెండు నియమాలు పురోగతిలోకి తీసుకోవాలి. ఒకటి గ్రహచారం, రెండు గోచారం. గ్రహచారం అంటే అర్థం ఏమిటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరం బట్టి ఆ సమయం, పుట్టిన ప్రదేశాన్ని బట్టి జాతక చక్రం వస్తుంది. ఆ జాతక చక్రాన్ని జన్మకుండలి అనే పేరుతో పిలుస్తారు. ఈ జన్మకుండలిలో నవగ్రహాలు ప్రత్యేకమైన స్థానంలో ఉంటాయి. మీరు పుట్టిన జాతకంలో నవగ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయో చూసి అందులో ఏ గ్రహాలు ఏమంటున్నాయో, ఏ గ్రహాలు ఉపయోగించడం లేదో అని దాన్ని బట్టి ఫలితాలు గ్రహచారం అనే పేరు. అలాగే మీరు పుట్టిన జాతకం మీ జన్మ కుండలిలో మహాదేశ అద్భుత వాటిని బట్టి గ్రహచారం ఏ స్థానంలో ఉందో చూసి గ్రహం మీద ఈ గ్రహాల దృష్టి ఉంటుంది. వీటన్నిటిని పరిగణలోకి తీసుకోవడానికి జ్యోతిష్య ఫలితాలు చెప్తే దీనిని గ్రహచారం అంటారు. జాతకం 50% ఫలితాన్ని ఇస్తుంది. ఆ తర్వాత రెండవది గోచారం. గోచారం అంటే ఎటువంటి మీ జన్మరాశి లేదా మీ నామరాశిని రాహురాశి గ్రహ ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం పాటు ఎలా ఉన్నాయో చూసి దానిని బట్టి మీ రాశి ఫలితాలు చెప్పేదాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. దీని ఫలితం 50% మీ జాతకంలో 50% ఉంటుంది. అప్పుడు ఏదైనా సరే సంవత్సర ఫలితాలు ఎప్పుడైనా కేవలం సంవత్సర ఫలితాలను బట్టి పూర్తిగా జాతకం ఉండదు. ఉగాది సంవత్సర ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి అంటే మీరు పూర్తిగా సంవత్సరం మొత్తం అద్భుతంగా ఉంటారని అర్థం కాదు. ఉగాది నుండి సంవత్సర ఫలితాలలో ప్రతికూలతలు ఉండే మీరు పూర్తిగా ప్రతికూలతలు ఉన్నాయని అర్థం కాదు. మీ వ్యక్తిగత జాతకం మీ గ్రహచారాన్ని బట్టి కూడా చూసి ఆ గ్రహచార వ్యక్తిగత జాతకం జన్మకుండ నడిచే దశ, అంతర్దశ, ప్రత్యేకత దశ వీటిని పరిశీలించి ఆ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయో చూసి దాన్ని బట్టి చెప్పే ఫలితాల మీద కూడా మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అంటే ఎవరో కూడా ఈ ఉగాది పంచాంగం, ఉగాది సంవత్సర ఫలితాలు 100% జరుగుతాయి అని భావించవద్దు. ఇది కేవలం 50% మాత్రమే మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు అద్భుతమైనటువంటి సంవత్సర ఫలితాలు వింటే మరి పొంగిపోకండి, ప్రతికూల పరిస్థితులు ఉంటే కుంగిపోకండి. వ్యక్తిగత జాతకం కలిసి చూసుకున్నప్పుడు వచ్చే ఫలితమే పూర్తి మీ జాతకాన్ని నిర్దేశిస్తుంది. అయితే ఈ గోచార ఫలితాలు ఈ ఉగాది సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సర ఫలితాలలో ప్రతికూలతలు ఉన్నప్పటికీ చివర్లో సూచించేటువంటి పాపాలు చేసుకోవడం, రుద్రాక్షలు ధరించడం, దేవాలయాల దర్శనం చేసుకోవడం ద్వారా ప్రతికూలిస్తాయి తొలగింప చేసుకొని సంవత్సరం మొత్తం 12 రాశుల వారు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను పొందవచ్చు. దేవతల అనుగ్రహం ద్వారా విశేషంగా జీవించి మంచి పునరువృద్ధిని పొందవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.